హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భాగీరథి ఆంటీని. ఈవేళ మీకోసం దోసకాయ నాటుకోడి చికెన్ చేస్తున్నాను. ఇదిగోండి దోసకాయ చెక్కు తీస్తున్నాను. చెక్కు తీసి పక్కన పెట్టాలి. దోసకాయ చెక్కు తీసి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. చికెన్ కూడా బాయిల్ చేసి ఉంచాను. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం ముందే ఉడికించుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, చికెను. ఇదిగోండి కడాయి పొయ్యి మీద పెడుతున్నాను. అదిగోండి చికెన్ తాలూకు వాటర్ అండి. చికెన్ బాయిల్ చేయగా వాటర్ మిగిలింది, అది ఉంచాను. వాటర్ పొయ్యాలి కదా దానికోసం. ఇదిగోండి ఆయిల్ పోసాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. అవి బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. బాగా వేగిపోయాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది బాగా వేగాక టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు బాగా వేగిన తర్వాత దోసకాయ ముక్కలు వేయాలి. దోసకాయ ముక్కలు వేస్తున్నాను. అవి బాగా దగ్గర పడాక టమాటా ముక్కలు, ఈ తర్వాత టమాటా ముక్కలు వేయాలండి. తర్వాత కారం వేయాలి, ధనియాల పొడి వేయాలి. టమాటా ముక్కలు వేసాను. బాగా రెండు కలిపేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేయాలి ఈ రెండు మెత్తపడడానికి. సాల్ట్ వేసాను. బాగా దగ్గరికి మెత్తపడాలండి, అందుకే కుక్కర్లో పెట్టాను. ఇప్పుడు కారం వేయాలి, పసుపు, కొంచెం కారం వేసాను, కొంచెం ధనియాల పొడి వేయాలి, కొంచెం గరం మసాలా, అన్నీ బాగా కలిపేసి కొంచెం మూత పెట్టి ఉంచాలి కాసేపు. విజిల్ తీసేసి మూత పెడుతున్నాను. ఇదిగోండి బాగా దగ్గరగా అయ్యింది. ఇప్పుడు చికెన్ ముక్కలు వేయాలి. బాగా దగ్గరగా అయిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు చికెన్ ముక్కలు వేస్తున్నాను. పావు కేజీ చికెన్ అండి అది. చికెన్ వేసి బాగా కలిపేసి కాసేపు మూత పెట్టాలి.
ఆ బాయిల్ చేయగా ఉన్న వాటరు అది వేస్తానండి. బాగా దగ్గర కావాలి. మూత పెట్టి ఉంచాలి కాసేపు. కొంచెం దగ్గరగా అయ్యింది. ఇంకా కొంచెం దగ్గర కావాలి. దోసకాయ బాగా ఉడికిపోయింది చూడండి, దగ్గరికి అయ్యింది. ఇంకా అయిపోయినట్లేనండి దోసకాయ చికెను. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు తీసేసి ప్లేట్లో వేసుకోవడమే. ఇదంతా తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. పైన కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ అండి, వంట రాలేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అందుకనే నేను ఇలా చూపించాను. ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.